హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఒక ప్రోడక్ట్ని మీషోలో ఆర్డర్ పెట్టానండి. అదేంటంటే అది పెట్టి వారం రోజులు అయింది, ఈరోజు వచ్చింది. అది చేతి సూదులు, అంటే చేతి పని చేసే సూదులు, హెమ్మింగ్స్ నీడిల్స్ అంటాం కదా, ఆ హెమ్మింగ్ సూదులు. వాటి సూదులు పెట్టుకోవడానికి ఒక చిన్న డబ్బా లాంటిది కూడా పంపించాడు. అది వుడెన్ బాటిల్ అనమాట. ఈ సూదులు ఒక కవర్లో ఇచ్చాడు. అయితే దీన్ని ఓపెన్ చేసి చూస్తున్నాను, చూడండి. ఈ సూదుల్లోని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే సూదికి సాధారణంగా అయితే బెజ్జం ఉంటుంది కదా, బెజ్జంలోకి దారం గుచ్చుకొని కూర్చి మనం హెమ్మింగ్ అయినా పూలైనా వర్క్ చేసుకోవాలి. అయితే వీటిలో కొన్ని సైజెస్ ఇచ్చాడు. ఇంచుమించు ఒక ఆరు సైజులు ఉన్నాయండి, చిన్న పెద్దలన్నీ కలిపి. దీనికి సూదికి పైన ఒక కొక్కెంలా ఉంది. ఆ కొక్కెంకి దారం ఇట్లా సెట్ చేసేస్తే వెళ్ళిపోతుంది. మనం సూదికి హోల్ చూసి పెట్టాల్సిన పని లేదనమాట. ఇలా దారం ఒక రింగులా పట్టుకొని మన ఒక చేత్తో రింగుని ప్రెస్ చేస్తూ దారం పైకి లాగితే ఆ హుక్లోకి సెట్ అయిపోతుంది. దాన్ని ఈజీగా మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు. సో దీని ప్రత్యేకత ఇదనమాట. అందుకనే తెప్పించాను. ఎందుకంటే బాగా సైట్ ఎక్కువైపోయి హోల్ కనబడక దారం పెట్టుకోవడానికి చాలా టైం పెట్టేస్తుంది. ఇలా అయితే ఈ నీడిల్స్ చాలా ఈజీగా తొందరగా వర్క్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ సూదులను దాచుకోవడానికి ఒక డబ్బా కూడా ఇచ్చాడు. నచ్చిందా మరి? బాయ్ అండి, మరో మంచి.